ఇప్పుడు ఇదంతా ఈ వాతావరణం ఇలా జరుగుతున్న టైంలో అసలు మిమ్మల్ని సినిమాల్లోకి ఎవరు లాగారండి?
ఇట్లా చేస్తుంటే వీళ్ళందరూ వీళ్ళందరూ అనేవాళ్ళు టీవీలో, రే నీ నీ ఫేస్ ఇది కాదయ్యా, నువ్వు సినిమాలు ట్రై చేయవా, సినిమాలు ట్రై చేయవని. సినిమాలు ట్రై చేయాలంటే మనకి ఏం సర్కిల్ ఉంది, మనకి ఏముంది, ఏముండేది కాదు. ఆ టైంలో అంటే ప్రస్థానం ప్రస్థానం సినిమా దేవాకట్ట గారిది, వల్లభనేని గొల్లపాలెం అని మా ఊరు అవతల ప్రొడ్యూసర్స్ వల్లభనేని వాసు గారు, వాసు మాస్టర్ గారని ఆయన ప్రొడ్యూసర్స్ అనమాట.
ఓకే.
ఆ వల్లభనేని వాసు అని ఆయన మా ఊరు స్కూల్లో తెలుగు లెక్చరర్.
ఓకే.
మా వాడు పెద్దోడు అంటే మహా ఇష్టం. ఆయన ఇక్కడ మొత్తం ఇన్ఛార్జి వాళ్ళు అమెరికాలో ఉంటే ఈయన మొత్తం ఇవన్నీ చూసేది ఈయన వాసు గారు. ఆయన అజయ్ ఘోష్ ఒకడు ఉండాలి కదా అని చెప్పేసి వాళ్ళ స్నేహితులు వాళ్ళు ఇల్లు ఉంటే మాట్లాడి నన్ను పెట్టుకుని పిలిపించాడు. దేవకట్ట పని చేసి మా ఊరయ్యా ఏదైనా వేషం చూడు దేవా అని అంటే అప్పుడు దాంట్లో గౌడ్ అని వేషం ఇచ్చాడు. అది మంచి సినిమా, భలే ఆడినట్టుగా అందరం బాగా ఇదేవాళ్ళం.
అవును.
అట్లా అది ఆ సినిమా ఒకటి. దాని తర్వాత ఇకన మన ఈయన చంద్ర రాజమౌళి గారి నాన్నగారు విజయేంద్ర ప్రసాద్, ఆయన ఒక సినిమా చేస్తుంటే విలన్ కోసం చంద్రశేఖర్ ఆజాద్ ఎవడన్నా ఉన్నాడా అంటే చంద్రశేఖర్ ఆజాద్ గారు తీసుకెళ్ళి పరిచయం చేశారు.
విజయేంద్ర ప్రసాద్ అది మన రైటర్ చంద్రశేఖర్.
రైట్, సీరియల్స్ అయ్యి చేస్తున్నాడు అనగానే ఇక ఆయన ఒక వారం పది రోజులు నన్ను ఆడిషన్స్ గీడిషన్ చేసి ఆయన ఒక సినిమా చేశారు. పూరి జగన్నాథ్ గారు అబ్బాయి హీరో అప్పట్లో. ఏంది నేను సుప్రీత్ విలన్లో అందులో ఓ పది రోజులు షూటింగ్ జరిగింది, ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది ఆగిపోయింది అది ఎందుకు ఆగి ఆపేశారు.
అయ్యో.
ఆ దీంతో ఈ రాజన్నలో పిలిచి ఆయన వేషం ఇచ్చారు. విజయేంద్ర ప్రసాద్ రాజన్నలో వేషం ఇప్పించారనమాట.
అదే నాగార్జున వాళ్ళు చేశారు.
అట్లా అట్లా చిన్న చిన్నగా చేసుకుంటే మళ్ళా మామూలు సీరియళ్ళు ఇట్లా ఇట్లా చేసుకుంటా వీళ్ళు ఏమంటారు, నువ్వు సి సినిమాలు ట్రై సినిమాల తర్వాత బాబు నాకు గడవ గడవట్లేదురా నాయన ఇదంటే.
గడవాలి కదా.
ఆ టైంలో అంటే పూరి జగన్నాథ్ గారు ఇది జ్యోతిలక్ష్మి జ్యోతిలక్ష్మి కోసం వెతుకుతుంటే ఆ అసిస్టెంట్ డైరెక్టర్లు చూసి వీళ్ళు మాట్లాడుకుని ఫోటోలు చూసి నాకు పిలిపించేసి, అప్పుడు కూడా వాళ్ళేనండి నిజంగా. మిరాక్ అని చెప్పేసి ఒక రైటర్ ఉన్నాడు. అతను అసలు దీనికంటే ముందు అసలు నన్ను సత్య టూకి విలన్గా తీసుకున్నారు.
సత్య టూకా ఓకే.
సత్య టూకి ఓ పదిహేను రోజులు ఆడిషన్ చేసి మొత్తం విలన్గా అని చెప్పేసి ఇంకా అబ్బో మామూలుగా కాదు నేను ఇక అక్కడ పరిచయం అనమాట. వీళ్ళంతా మిరాక్ గారు అని ఒక రైటరు, వీళ్ళంతా తీసుకుని మనం రెండు రోజులు ఆగిన తర్వాత అబ్బాయి క్యాన్సిల్ చేసామనగానే, ఒరి అమ్మ ఇదేంద్రయ్యా మెయిన్ విలన్ అన్నారు అది అన్నారు, వాళ్ళకి నేను వస్తానండి బాంబేకి, నా డబ్బులు పెట్టుకుని వస్తానండి ఎట్టగొట్టా అంటే అక్కడ వాళ్ళతో పోతున్నారు గురువు గారు బాస్ అని చెప్పారు. అక్కడ ఈ మిరాక్ అనే అతను చిన్న సినిమా చేసుకున్నాడండి. ఆ సినిమాలో నేను విలన్గా చేశా. అది ఎడిటింగ్లో పూరి జగన్నాథ్ గారి అసోసియేట్ జానీ అని చెప్పేసి ఆ కుర్రోడు ఇంకొక అతను చూశారు. చూసి ఇతను ఎవరు బాగున్నాడు గుండె అతను అంటే బాస్, పెద్ద బాస్ సినిమాలో చేయాల్సింది
వర్మ గారి సినిమాలో చేయాల్సింది
అంటేను ఫోటోలు తీసి తీసుకెళ్లారనమాట. తీసుకెళ్ళి ఆయన చూపించి పిలిపించండి అన్నాడు. వెళ్ళాను. వెళ్ళటంతోనే ఓకే అజయ్ మనం కలుద్దాం అని చెప్పేసి అప్పటికప్పుడు ఏదో చేయించేసి ఇది చేశారు. కథ కూడా చెప్పలే. ఈ లోపల నా మా నాన్న చనిపోయాడు రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్నాలుగు తారీఖు. ఏంది ఆయన కోమాలో ఉన్నాడు. నేను పోయేసి ఈ దీనికోసం వెయిటింగ్ అనమాట, నాకు వేషం ఇస్తారా లేదా అనేది. వచ్చాను. ఆ రోజు ఫోన్ చేసి మీరే విలన్గా ఇదయ్యారండి, వచ్చి ఒకసారి వస్తే కథ చెప్తారు మీకు అనగానే నేను మా నాన్న చెవు దగ్గరికి వెళ్ళి, నాన్న ఒక పెద్ద డైరెక్టర్ మంచి వేషం ఇస్తున్నాడు, నిలబడగలుగుతాను, అందరిని బాగా చూసుకుంటాను చెవులు చెవులు చెప్పి ఈ నేను అద్దెకుండి ఇంటి దగ్గరికి వచ్చాను. చచ్చిపోయాడు ఆయన. ఏంది ఇక నువ్వు కథ చెప్పడానికి రమ్మన్న రోజున నేను వెళ్ళలేకపోయా, ఇక్కడ రా రాలేకపోయా. సరే తర్వాత వెళ్తే ఇక నువ్వు
కబురు చెప్పారా మరి ఇలా మీ నాన్నగారు పోయారని?
చెప్పాను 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 ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మార్చి మార్చి అనుకుంటా, మార్చిలో మార్చి ఇరవై రెండో తారీఖు అనుకుంటా వచ్చాను. వచ్చి కథ చెప్తానంటే వెళ్ళి ఆఫీస్కి వెళ్ళా. అజయ్ రేపు చెప్పుకుందాం అంటే, అయ్యా ఇరవై రేపు నాందే సంస్మరణ సభ పార్టీ వాళ్ళు చేస్తున్నాం. అవునా వెళ్ళిపో పర్లేదు వెళ్ళు వెళ్ళి అన్నాడు. నాకు కథ తెలియదు. షూటింగ్కి వచ్చానండి డైరెక్ట్గా డాక్ హౌస్కి. ఏంటో తెలియదు, కథ తెలియదు, ఏం తెలియదు. వీళ్ళని అన్నారు, అది అన్నారు, డ్రెస్ వేశారు, అన్నీ వేశారు. అజయ్ అని చెప్పేసి ఒక్క ఐదు నిమిషాల్లో నిజంగా పూరి గారు కథ మొత్తం చెప్పాడండి, క్యారెక్టర్ చెప్పాడు. చూస్తావా సీన్ పేపర్ అన్నాడు. చూశాను. చేద్దామా అన్నాడు. చేసేద్దాం. వరకు చూస్తారు కావాలనుకున్నా. టక్క టక్క చేయగలి ఓకే ఓకే అన్నాడు. ఊరిడి ఇదేంది వరకు చూస్తామని చెప్పేసి ఓకే అంటాడు.
మానిటరింగ్ కాదు, ఓకే అయిపోయింది.
మానిటర్ ఓకే అయిపోయింది. ఇక అక్కడి నుంచి కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడి ఉంటే నేను ఇట్లా చేసిన తర్వాత ఆ మానిటర్ చూడడానికి అక్కడికి వచ్చా. వస్తా వస్తా పూరి గారు అన్నారు, ఎరగదీస్తున్నాడు వెళ్ళను అని ఆ మాట అన్నాడండి.
అబ్బా,
కళ్యాణ్ గారు అయితే రే బాగా చేసుకోండి ఫ్యూచర్ ఉంటుందని భుజం తట్టి వెళ్ళిపోయింది కళ్యాణ్ గారు.
సి కళ్యాణ్ గారు.
దాని తర్వాత పూరి గారు వెళ్ళనని మంచి పేరు వచ్చింది. మరి సరిగా ఆడిన ఆడకపోయినా ఒక ముద్ర అయితే పడింది నా మీద,
బా పూరి క్యాంపు అదే అదే పాపులారిటీ ముందు.
పాపులర్ అయిపోయింది. ఇక అక్కడి నుంచి ఇక అందరు కూడా ఫోన్లు చేయటం, వీళ్ళందరూ చెబుతుంటే నాగబాబు గారు అయితే మన పూరి గారితో మంచి ఆర్టిస్ట్ని తీసుకొచ్చేవరా అని చెప్పేసి అన్నారని నేను రూమ్లో అన్నం వండుకుంటున్నా. ఫోన్ చేసి ఎక్కడున్నారు అని అన్నాడు పూరి గారు. ఊళ్ళో రూమ్లో అన్నం వండుకుంటున్నానండి. ఇప్పుడే మంచి కాంప్లిమెంట్ చెప్పాడు నాగబాబు గారు నీకు, మంచి ఆర్టిస్ట్ అని చెప్పారు, ఎయిర్పోర్ట్లో కలిసాను, thanks అయ్యా అని చెప్పాను. ఇక అందరు చెప్పటంతో అమ్మ అమ్మాయి కష్టాలను తీరిపోతే ఎక్కేసామరా బాబు అనుకున్నాం. సంవత్సరంన్నర దాకా ఎవరు పిలవలేదండి,
జ్యోతిలక్ష్మి వచ్చాక
చప్పడిపోయినాయి.
ఇటు ఇంద్ర ఎవడు పిలవట్లేదు నీ అమ్మ ఆయన అయితే ఏం ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. మళ్ళీ సీరియల్స్కి వెళ్తామా, ఇక మళ్ళీ పోతేనే సీరియల్స్ పోతేనో అశోక్ రావు ఏ పడక్కడే ఎక్కావు సినిమా వచ్చింది నువ్వు డ్రామాకు నువ్వు మళ్ళా అని అన్నారు. నాకు ఇబ్బంది అయిపోతుంది అసలు మామూలుగా అవట్లా.
గడవాలి కదా, రోజు గడవాలి, నెల గడవాలి.
ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. ఆ టైంలో మళ్ళీ పూరి గారి దగ్గరికి వెళ్ళి ఎవరినన్నా కొంచెం చెప్పండి అని అడుగుదాం. పుట్టినరోజుకి వెళ్ళి ఏం పర్లేదు ఫ్యూచర్ ఉంటుంది నీకు, ఏం కాదు, ఇక నుంచి నిన్ను చూసి క్యారెక్టర్లు రాసుకుంటారు అని చెప్పాడు.
బా.
ఆయన చెప్పినట్టు అట్టనే ఇక అట్లా ప్రయాణం బిగినైందండి ఇక.